ఉష్కల పుట్టు గౌరమ్మ
ఉష్కల పుట్టు గౌరమ్మ
ఉష్కల వెరుగు గౌరమ్మ
ఉష్కల వెలుగు గౌరమ్మ
ఉష్కల వసంతమాడు గౌరమ్మ
ఉష్కల వసంతమాడు గౌరమ్మ
అచ్చుదేవర హంసలివాడ
అచ్చుదేవర హంసలివాడ
బచ్చుదేవర బ్రాహ్మణివాడ
మచ్చుదేవర బ్రాహ్మణివాడ
కోటిదేవర కోమటివాడ
కోటిదేవర కోమటివాడ
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
వనము చిలుకలు జివిలిక పలుకులు
వనము చిలుకలు జీవిక పలుకులు
మనమెంతో గౌరమ్మకు ధనమెంతో
మనమెంతో గౌరమ్మకు ధనమెంతో
పసుపుల బుట్టు గౌరమ్మ
పసుపుల బుట్టు గౌరమ్మ
పసుపుల వెరుగు గౌరమ్మ
పసుపుల వెరుగు గౌరమ్మ
పసుపుల వసంతమాడు గౌరమ్మ
పసుపుల వసంతమాడు గౌరమ్మ
అచ్చుదేవర హంసలివాడ
అచ్చుదేవర హంసలివాడ
బచ్చుదేవర బ్రాహ్మణివాడ
మచ్చుదేవర బ్రాహ్మణివాడ
కోటిదేవర కోమటివాడ
కోటిదేవర కోమటివాడ
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
వనము చిలుకలు జివిలిక పలుకులు
వనము చిలుకలు చిలిక పలుకులు
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో
కుంకుమల ఒట్టు గౌరమ్మ
కుంకుమల బుట్టు గౌరమ్మ
కుంకుమల వెరుగు గౌరమ్మ
కుంకుమల వెలుగు గౌరమ్మ
కుంకుమల వసంతమాడు గౌరమ్మ
కుంకుమల వసంతమాడు గౌరమ్మ
అచ్చుదేవర హంసలివాడ
అచ్చుదేవర హంసలివాడ
బచ్చుదేవర బ్రాహ్మణివాడ
అచ్చుదేవర బ్రాహ్మణివాడ
కోటిదేవర కోమటివాడ
కోటిదేవర కోమటివాడ
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
వనము చిలుకలు జివిలిక పలుకులు
వనము చిలుకలు జిలిక పలుకులు
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో.
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో.